మూవింగ్ ఆన్, కరోనా ముప్పు మళ్లీ పొంచి ఉందా? దేశవ్యాప్తంగా కోవిడ్ తాలూకు డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. రోజు రోజుకు కోవిడ్ కేసులు పెరగడం, మరణాలు నమోదవ్వడం మూడేళ్ల కిందటి పీడకలను మళ్లీ గుర్తు చేస్తోంది. జేఎన్ వన్ పేరుతోటి ఒమిక్రాన్ సబ్ వేరియంట్ చాప కింద నీరులా వ్యాపిస్తోంది. తొలి కేసు కేరళలో బయటపడింది. దీంతో బీ అలర్ట్ అంటున్నాయి తెలుగు రాష్ట్రాలు. కోవిడ్ కొత్త వేరియంట్ దేశవ్యాప్తంగా ప్రభావం చూపించడం మొదలైంది. కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ ఆదేశాల మేరకు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు నియంత్రణ చర్యల్లో బిజీ అయ్యాయి. కేరళ, కర్ణాటక రాష్ట్రాలు పూర్తిగా అటెన్షన్ మోడ్లోకి వచ్చేశాయి. ఇవాళ కర్ణాటకలో కోవిడ్ బారిన పడి మరొకరు మృతి చెందారు. బీహార్, ఒడిశా రాష్ట్రాల్లో మృతుల సంఖ్యపై తర్జన భర్జన నడుస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో కూడా కోవిడ్ అలారం మోగుతోంది. కేంద్రం అలర్ట్ నోటీస్ తోటి అప్రమత్తమైంది తెలంగాణ వైద్య శాఖ. ఆసుపత్రుల సూపరింటెండెంట్లకు ప్రత్యేక ఆదేశాలు వెళ్లాయి. మాస్కు, కరోనా టెస్ట్ కిట్లు అందుబాటులో ఉంచుకోవాలని సూచించారు. హైదరాబాద్ గాంధీ ఆసుపత్రిలో యాభై పడకలతోటి ప్రత్యేక కరోనా వార్డ్ ఏర్పాటయ్యింది. అటు ఏపీలో కూడా అన్ని
ప్రతి ఆసుపత్రుల వద్ద కావచ్చు, అదేవిధంగా మెడికల్ కాలేజీల వద్ద అప్రమత్తంగా ఉండాలి. మెడిసిన్ కావచ్చు, బెడ్స్ కావచ్చు, ఐసోలేషన్ సెంటర్స్ కావచ్చు అందుబాటులో ఉంచాలని చెప్పేసి డిఎంఈ స్థాయి అధికారి నుంచి కూడా అన్ని మెడికల్ కాలేజీలకు, ప్రభుత్వ ఆసుపత్రులకు, మెడికల్ కాలేజీలకు అలర్ట్ వెళ్ళింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం గాంధీ హాస్పిటల్లో ఉన్నటువంటి ప్రత్యేక వార్డు దగ్గర ఉన్నాము. ఇలాంటివి దాదాపుగా యాభై బెడ్స్ను గాంధీ ఆసుపత్రిలో ప్రస్తుతానికైతే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి బెడ్ దగ్గర మానిటరింగ్తో పాటు పేషెంట్ కొంచెం సీరియస్ అయ్యి వస్తే ఇటు బెడ్తో పాటు మానిటర్, దాంతో పాటుగా వెంటిలేటర్ని కూడా ఇక్కడ అందుబాటులో ఉంచినటువంటి పరిస్థితి. దాంతో పాటుగా ఆక్సిజన్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా ప్రతి బెడ్కు ఆక్సిజన్ అందే విధంగా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దాదాపుగా గాంధీ ఆసుపత్రిలో యాభై బెడ్స్, అంటే జనరల్ వార్డులో ఒక యాభై బెడ్స్, అదేవిధంగా గైనిక్ వార్డులో కూడా మరొక ఇరవై బెడ్స్ కూడా ఉన్నాయని చెప్పేసి ఏర్పాటు చేశామని చెప్పేసి గాంధీ సూపరింటెండెంట్ రాజారావు చెప్తున్నారు.
Because ఇది వింటర్ సీజన్ కూడా. సో ఈ వింటర్ సీజన్లో మనకి ఎనీ వైరల్ ఇల్నెస్ ఈ కోవిడ్ లాగానే స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి అందులో కోవిడ్కి ఈ ట్రాన్స్మిసిబిలిటీ ఎక్కువ ఉండి ఇన్ఫెక్షన్స్ రేట్ ఎక్కువ ఉండటం వల్ల తొందరగా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఈ రిస్క్ గ్రూప్ ఉన్న వాళ్ళు మాత్రం, ఇమ్యూని ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు మాత్రం డెఫినెట్గా జాగ్రత్త తీసుకుంటే మంచిది.
అటు ఏపీలో కూడా అన్ని ప్రధాన ఆసుపత్రుల్లో ఐసోలేషన్ వార్డుల్ని సిద్ధం చేశారు అధికారులు. కోవిడ్ కేసులు పెరిగితే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది అంటూ గుంటూరు జనరల్ హాస్పిటల్లో ఆక్సిజన్, మెడిసిన్, టెస్టింగ్ కిట్స్ అన్ని అందుబాటులో ఉంచుకొని లక్షణాలు కనిపించగానే టెస్టులు చేస్తామని, కానీ ప్రజలు కూడా కొత్త వేరియంట్ పట్ల అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నారు.
కోవిడ్ నైన్టీన్ లాగే fever, sore throat, head headache, running nose, sore throat, తర్వాత బాడీ పెయిన్స్, డయేరియా ఇవన్నీ వస్తాయి. వాటిని బట్టి మేము కేసు టెస్ట్ చేసి దాన్ని డయాగ్నోస్ చేసి పాజిటివ్ ఆర్ నెగిటివ్ చూసుకొని దాన్ని బట్టి కేసు ప్రిపేర్ అవుతాము.
నమోదయ్యే కేసుల సంఖ్య తక్కువే అయినప్పటికీ అన్ని హాస్పిటల్స్కి కోవిడ్ అలర్ట్ జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. పదకొండు మెడికల్ కాలేజీల్లో ఆర్టీపీసీఆర్ ల్యాబ్స్ని యాక్టివేట్ చేశారు. హాస్పిటల్ జిల్లా సిబ్బంది అప్రమత్తమయ్యాయి. లక్షణాలు కనిపించిన వాళ్ళందరికీ వెంటనే పరీక్షలు చేస్తారు. రోజుకు ఐదు వందల నుంచి వెయ్యి టెస్టులు చేయడానికి కిట్స్ని సిద్ధంగా ఉంచారు. శబరిమల నుంచి వచ్చే అయ్యప్ప భక్తులు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. శబరిమల వెళ్ళొచ్చిన వారికి కరోనా లక్షణాలుంటే టెస్టులు చేయాలని విలేజ్ సెక్రటరీలకు ఆదేశాలు ఇచ్చారు. ఒక్కొక్క విలేజ్ సెక్రటరీకి పది ర్యాండమ్ టెస్ట్ కిట్లు అందుబాటులో ఉంచారు. కేరళ, తమిళనాడు హెల్త్ సెక్రటరీలతోటి రెగ్యులర్గా టచ్లో ఉంది ఏపీ సర్కార్. జేఎన్ వన్ వేరియంట్కి వేగంగా వ్యాపించే గుణం ఉందట. పైగా ఇది పండుగల సీజన్, సో జనం అప్రమత్తంగా ఉండాలి. సోషల్ డిస్టెన్సింగ్ పాటించాలి, మాస్క్ పెట్టుకోవాలి. కరోనా లక్షణాలుంటే ఎవరికి వాళ్ళు సెల్ఫ్ ఐసోలేట్ అవ్వాలి. ఇప్పటికిప్పుడు వ్యాక్సిన్ వేసుకున్న ప్రయోజనం ఉండదు కాబట్టి ప్రస్తుత పరిస్థితిని బట్టి బూస్టర్ డోస్ కూడా అవసరం లేదంటున్నారు వైద్యాధికారులు.
ఈ వ్యాక్సినేషన్ ఇంతకుముందు వేసుకున్న వాళ్ళకి కానీ ఇంతకుముందు కోవిడ్ వచ్చిన వాళ్ళకి కానీ వస్తోంది అనేది యూరోప్ అండ్ యుఎస్లో చెప్తున్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మనకి అది ఆ మ్యూటేషన్ చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి దాని మీద ప్రికాషన్స్ తీసుకుంటున్నాము. అండ్ ఫార్చునేట్లీ మనకి హాస్పిటలైజేషన్ మనం కేరళలో చూసినా తమిళనాడులో చూసినా కేసెస్ హాస్పిటలైజేషన్, రెస్పిరేటరీ డిస్ట్రెస్ వచ్చి కాంప్లికేషన్స్ వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యే పరిస్థితి లేదు కాబట్టి అంత ఆందోళన పడాల్సిన అవసరం లేదు. కాకపోతే పబ్లిక్ ప్లేసెస్లోకి వెళ్ళినప్పుడు మనం నార్మల్గా మన కమ్యూనిటీ బిహేవియరు అంటే బేసిక్గా మాస్కులు ఇవన్నీ ఉపయోగించడం అనేది చేస్తే చాలా మంచిది.
సో ముఖ్యంగా దక్షిణాది మీద పగబట్టినట్టుంది కొత్త కోవిడ్ వేరియంట్. అప్రమత్తత, ఆసుపత్రుల్లో సమర్థత ఏమాత్రం ఉందన్న అంశంపై రేపు రాష్ట్రాల అధికారులతోటి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా సమీక్ష నిర్వహించబోతోంది. నెలాఖరులోగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రత్యేక అడ్వైజరీ కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సన్నద్ధతకు సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి క్రాంతి ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. క్రాంతి, ఎలాంటి ఏర్పాట్లు చేస్తోంది ఏపీ గవర్నమెంట్?
ఖచ్చితంగా కేంద్రం అలర్ట్ తో ఏపీ గవర్నమెంట్ అప్రమత్తమైందని చెప్పొచ్చు. ఎందుకంటే ఉదయం కూడా హెల్త్ సెక్రటరీకి సంబంధించి కూడా ఓవరాల్ గా అందరితో వైద్య శాఖకు సంబంధించినటువంటి కింది స్థాయి డిపార్ట్మెంట్స్ అందరితో కూడా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రెసెంట్ గ్రౌండ్ లో మన మెడికల్ పరిస్థితి ఎట్లా ఉంది, ఒకవేళ కేసుల సంఖ్య ఎక్కువగా నమోదైతే కనుక మన బెడ్స్ సంగతి కానీ అండ్ అలాగే దాంతోపాటు లాస్ట్ మూడు వేవ్స్ లో మనం చూసుకుంటే కనుక ఆక్సిజన్ మెడిసిన్స్ విషయంలో చాలా ఇబ్బంది పడ్డాం కాబట్టి ఇకపైన అలాంటి ఇబ్బంది లేకుండా ముందస్తుగానే అన్ని జాగ్రత్త చర్యలు తీసుకునే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు కొత్త వేరియంట్ జేఎన్ వన్ ఏదైతే ఉందో ఈ వేరియంట్ వేగంగా వ్యాప్తి చెందుతుంది కాబట్టి ముందు ముందు కేసుల సంఖ్య పెరిగితే కనుక వ్యాప్తిని తగ్గించడానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ ఇప్పుడు ఏపీలో ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక రోజుకి దాదాపు పన్నెండు నుంచి పదమూడు కేసులు మాత్రమే నమోదవుతున్నాయి. ఎందుకంటే కేరళ, తమిళనాడు, కర్ణాటకలో కేసుల సంఖ్య ఎక్కువగా ఉంది, డెత్ రేట్ కూడా అక్కడ నమోదవడం జరిగింది. కానీ ఏపీలో మన కేసుల సంఖ్య తక్కువగా ఉంది, కోవిడ్ను మర్చిపోయి కూడా చాలా కాలమైంది. ఇప్పటి వరకు అయితే అక్కడ నమోదవుతున్నటువంటి కేసుల స్థాయిలో అయితే ఇక్కడ లేదు. కాబట్టి ఒకవేళ వచ్చేటటువంటి అవకాశం ఉంటే కనుక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దానికి సంబంధించి కూడా అధికారులు అప్రమత్తమయ్యారు. మరోపక్కన మనం చూసుకుంటే కనుక కేరళలో కేసుల సంఖ్య ఎక్కువగా ఉంది. ఇప్పుడు శబరిమల వెళ్ళొచ్చేటటువంటి స్వాముల సంఖ్య ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడ నుంచి వచ్చేటటువంటి భక్తుల విషయంలో ప్రత్యేకమైనటువంటి కేర్ తీసుకుంటున్నారు. అక్కడ నుంచి వచ్చేటటువంటి భక్తులు అందరూ కూడా ఖచ్చితంగా ఎప్పటికప్పుడు తమను తాము అబ్జర్వ్ చేసుకోవాలి. దాంతోపాటు గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి హెల్త్ సెక్రటరీస్ అందరూ కూడా అక్కడ నుంచి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా కోవిడ్ లక్షణాలు ఉంటే కనుక వెంటనే ర్యాపిడ్ టెస్ట్ చేయాలి.
Right
చేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఏ వేరియంట్ అనేది తెలియడానికి జీనోమ్ టెస్ట్కి పంపించాలని చెప్పి దాంతోపాటు అన్ని హెల్త్ హాస్పిటల్స్ సంబంధించి కూడా ఆర్డర్స్ ఇచ్చారు. టెస్టులు చేయాలి, అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దాంతో అన్ని హాస్పిటల్స్ లో కూడా ఐసోలేటెడ్ వార్డ్స్ రెడీ చేస్తున్నారు. మొత్తం అన్నిటికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ముందస్తు జాగ్రత్త చర్యలు పబ్లిక్ కూడా తీసుకుంటూ సోషల్ డిస్టెన్స్ పాటిస్తూ మాస్కులు పెట్టుకుంటూ ప్రభుత్వానికి సహకరించాలని చెప్పి కూడా రాబోయేటటువంటి కేసుల సంఖ్య ఎక్కువగా ఉంటే కనుక సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఏపీ ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది.
right right Kranthi.